రాష్ట్రంలో కార్పొరేటెడ్ పాఠశాలలకు ధీటుగా 4 మోడల్ స్మార్ట్ స్కూల్స్ ను ప్రారంభిస్తామని, అందుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని విఆర్ ఉన్నత పాఠశాలను ఆయన జాయింట్ కలెక్టర్ కార్తీక్, కమిషనర్ సూర్యతేజలతో కలిసి పరిశీలించారు. మార్చి 31 లోపల విఆర్ ఉన్నత పాఠశాలను ప్రారంభించి అన్ని తరగతులు ప్రారంభిస్తామని నారాయణ తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను పూర్తిగా విస్మరించిందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ లు విద్యకు పెద్దపీట వేస్తున్నారని ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ విఆర్ హై స్కూల్ పైన ఒక college 11th class 12th class start చేసాం. అది రెసిడెన్షియల్. ఒక 300 మందిని తీసుకునేవాళ్ళం. ఒక 150 మంది నెల్లూరు వాళ్ళకి, ఒక 150 మంది బయట వాళ్ళకి కూడా ఆపర్చునిటీ ఇచ్చాం. అద్భుతంగా రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేశారు. ఎంతోమంది స్టూడెంట్స్ ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో, బిట్స్ పిలానీలో, డిఫరెంట్ స్టేట్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అప్పుడప్పుడు అక్కడక్కడ వచ్చి అప్పుడుతుంటారు. ఎలక్షన్ అప్పుడైతే 5-6 మంది వచ్చారు, మేమంతా ప్రచారం చేస్తాం సార్ అని. పేదల నిరుపేదల కోసం రెసిడెన్షియల్ పెట్టాం. దాదాపు వారానికి ఒకసారి నేను వచ్చేవాడిని, వాళ్ళతో మాట్లాడేవాడిని, వాళ్ళని వెనక్కి చేసేవాడిని. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్విరామం చేసేసి హాస్టల్ గిస్టల్ అన్నీ తీసేసింది. పేద ప్రజలు, పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి స్టాఫ్ పెట్టా. నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచే ఐఐటి చెప్పే maths, physics, chemistry, botany, zoology staff నేనే ఫ్రీ ఇచ్చా. జీతాలు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి ఇచ్చాం. ఎందుకంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ఎంతో ఉన్నత స్థితికి నారాయణ ఇన్స్టిట్యూషన్స్ తీసుకుని ఈరోజు మంత్రిని అనే ఉద్దేశంతో ఆ రోజు పేదల కోసం చేశా. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి హాస్టల్స్ తీసేసి దిక్కుముక్కు లేకుండా చేశారు. అయితే మొన్న ఎలక్షన్స్ ముందు నేను అందరికీ చెప్పాను ప్రజలకి, మళ్ళా అదే విఆర్ హై స్కూల్లో ఒక చక్కటి స్కూల్ స్టార్ట్ చేస్తే ఈసారి చక్కటి స్కూలు నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ దాకా, nursery to intermediate day scholars అయితే పేదల నిరుపేదలకు 2000 మందికి స్టార్ట్ చేస్తానని చెప్పాను. ఈరోజు పెన్నా రివర్ కట్ట మీద కావచ్చు, సర్వేపల్లి కాలువ కట్ట మీద కావచ్చు, జాఫర్ కట్ట మీద కావచ్చు, అనేక స్లమ్స్లో ఉండే పేదలు నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది తల్లులు ఆ పాచి పని చేసుకుంటూ ఉన్నారు.
స్కావెంజర్స్, స్వీపర్స్ వాళ్ళకు వచ్చేది అంతంత మాత్రం. అయితే వాళ్ళందరూ కూడా కోరుకుంటుంది వాళ్ళ పిల్లవాడు ఉన్నత స్థితికి పోవాలని, ఒక కలెక్టరు, ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఇలాంటి ఒక సైంటిస్టు, ఒక పోలీస్ ఆఫీసర్ కావాలని. కానీ వాళ్ళకి ఆపర్చునిటీ తక్కువ. ఆ ఆపర్చునిటీ కల్పించడం ప్రభుత్వ బాధ్యత. అందుకే మన ముఖ్యమంత్రి గారితోనూ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో నేను మాట్లాడా. ఒక 4 ప్లేసుల్లో, ఈ ఆంధ్రప్రదేశ్లో 4 ప్లేసుల్లో మోడల్గా స్కూల్స్ స్టార్ట్ చేస్తాం, స్మార్ట్ స్కూల్స్ హై స్టాండర్డ్తో పెడదాం, కార్పొరేట్ స్కూల్స్ కంటే ఇంకా బెటర్గా చేస్తామంటే వెంటనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్టార్ట్ చేయమన్నారు. నేను చెప్పాను, గతంలో ఇలా చేశాను సార్, ఆ బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయి, అక్కడ స్టార్ట్ చేస్తామంటే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయమన్నారు. ఒకటి ఉత్తరాంధ్రలో, ఒకటి రాయలసీమలో, ఒకటి నెల్లూరు, ఒకటి విజయవాడ, గుంటూరు ఆ పరిసర ప్రాంతాల్లో మోడల్గా స్టార్ట్ చేయడానికి అంగీకరించారు. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ విఆర్ఐ స్కూల్ ఏదైతే ఉందో ఇదే స్కూల్లో నేను చదివాను, పక్కన ఇదే కాలేజీలో చదివా. 1972 10th class ఇక్కడే రాశాను, 1977 పక్కన డిగ్రీ ఇదే కాలేజీ నుంచి రాశాను. ఈరోజు జేసీ గారు యాక్చువల్గా ఈ క్యాంపస్ మొత్తానికి ఇన్ఛార్జి, వారిని మున్సిపల్ కమిషనర్గా తీసుకొచ్చాను. ఇమీడియట్గా రేపు నుంచి ఇదంతా క్లీన్ చేసి రూములంతా ఎలా చేస్తే ఇవంతా ఒక హైజీనిక్ వాతావరణంలో హైటెక్గా ఉంటుందో స్టడీ చేయమని చెప్పాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళతో కూర్చొని దాని మీద ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్గా వర్క్ టేకప్ చేస్తాం. మార్చి 31 లోపల వర్క్ కంప్లీట్ చేసి అన్ని క్లాస్ రూములకి చక్కటి ఇంటరాక్టివ్ బోర్డు ఇస్తాం, అన్ని ఆల్ క్లాస్ రూమ్స్. ఆ విధంగా యాక్చువల్గా high quality of teaching, high quality of education ఇవ్వటమే ధ్యేయం. ఆ